హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala.
ఇవాళ
ఇవాళ వీడియోలో మన వియర్స్ అందరికీ పురటాసి మాసంలో శనివారం రోజున పూజను ఏ విధంగా ఆచరించాలి, పురటాసి మాసం యొక్క ప్రాముఖ్యత గురించి, పాటించవలసిన నియమాల గురించి, నైవేద్యం, వీటన్నిటి గురించి కూడా ఇవాళ వీడియోలో మన వియర్స్ అందరికీ ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాలి అనుకుంటున్నాను. ఈ వీడియో మన వ్యూయర్స్ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది.
వీడియోని
ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలి అని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. పురటాసి మాసంలో మనము శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తాము. ఇలా శ్రీ వెంకటేశ్వర స్వామిని పురటాసి మాసంలో ప్రత్యేకంగా ఎందుకు పూజిస్తాం అనే విషయానికి వస్తే, స్వామివారు భువి నుండి భూలోకానికి, అంటే వెంకటేశ్వర స్వామి ఎక్కడైతే కొలువు తీరారో తిరుమలకు దిగివచ్చిన మాసం అని చెప్తారు.
అందుకే
పురటాసి మాసానికి ఇంత గొప్ప ప్రాముఖ్యత అనేది ఉంటుంది. పురటాసి మాసంలో మనం కోరుకున్న కోరికలు నెరవేరటం కోసం స్వామివారిని శనివారం రోజున ప్రత్యేకంగా ఆరాధించాలి. అలా ఎలా ఆరాధించాలి అనేది ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తాను. చాలా సులభమైన పద్ధతిలో ఈ శనివారాల పూజను అనేది ఆచరించవచ్చు. వీలు కుదరని వాళ్ళు ఏ ఏ శనివారాలలో చేసుకుంటే మంచిది అనే విషయాన్ని కూడా ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తాను. పురటాసి మాసంలో వెంకటేశ్వర స్వామి వారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తాం కనుక పురటాసి మాసంలో వెంకటేశ్వర స్వామి వారిని పూజించడం కోసం బ్రహ్మముహూర్త సమయంలోనే చక్కగా ఇండ్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి, పూజ మందిరాన్ని శుభ్రం చేసుకునేసి చక్కగా అష్టదళ పద్మం ముగ్గును కానీ సహస్రనామాలతోటి విష్ణు సహస్రనామాలను కానీ ఏర్పాటు చేసుకునేసి, పీఠంను కానీ లేకపోతే పూజ మందిరంలో కానీ ఏర్పాటు చేసుకునేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి చక్కగా తులసి దళాలను ఏర్పాటు చేసుకోండి.
పురాణు
తులసి దళాలు అందుబాటులో లేకపోతే పుష్పాలతోటి చక్కగా స్వామివారి చిత్రపటాన్ని అందంగా అలంకరించుకొనేసి సిద్ధం చేసుకోవాలి.
వెంకటేశ్వర
స్వామివారి చిత్రపటం లేకపోతే మీ దగ్గర ఏవైనా విష్ణువుకి సంబంధించిన చిత్రపటాలు ఉంటే ఆ చిత్రపటాలకు కూడా మీరు చక్కగా పూజను అనేది ఆచరించుకోవచ్చు. చక్కగా ఇలా పీఠంను ఏర్పాటు చేసుకునేసి స్వామివారికి తులసి మాలను, పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి దీపాలను వెలిగించుకోవాలి. ఏ పూజ చేసినా ముందుగా మనం గణనాథుని ఆరాధిస్తాం కాబట్టి పసుపుతో చేసిన గణనాథుని కానీ లేకపోతే విగ్రహాన్ని కానీ ఏర్పాటు చేసుకోండి. ఈ రోజున స్వామివారికి అభిషేకం చేస్తే చాలా మంచిది. పంచామృతాలతోటి అభిషేకం కానీ, నీటితో కానీ, లేకపోతే చక్కగా కుంకుమ పసుపుతో కానీ చక్కగా అభిషేకం చేసుకోండి. స్వామివారికి పూజించేటప్పుడు తప్పనిసరిగా స్వామి అమ్మవారికి కూడా పూజించాలి. అందుకోసమే అమ్మవారి విగ్రహాన్ని కానీ లేకపోతే చిత్రపటాన్ని కానీ ఏర్పాటు చేసుకోండి. ఇరువురి యొక్క ఆశీర్వచనం కనుక మనకు కలిగితే మనం కోరిన కోరికలు అనేది తప్పకుండా నెరవేరుతాయి.
పురటాసి
పురటాసి మాసంలో పూజను ఆచరించటం వల్ల కోరిన కోరికలే కాకుండా ఉద్యోగం రీత్యా కానీ, వ్యాపారం రీత్యా కానీ, ఇంట్లో ఏవైనా ఆర్థిక సమస్యలు ఉన్నా కానీ చక్కగా వెంకటేశ్వర స్వామి వారిని పూజించటం వల్ల మనం కోరుకున్న కోరికలు అనేది నెరవేరుతాయి.
పురటాసి
పురటాసి మాసంలో స్వామివారు భువి నుండి భూలోకానికి దిగి వస్తారు అనే విషయాన్ని ముందుగానే తెలుసుకున్నాం కదా. అయితే ఈ మాసంలో కూడా మనకు ఎన్నో శుభకార్యాలు కూడా జరుపుతూ ఉంటారు. పితృకార్యాలను కానీ లేకపోతే అలానే దసరా నవరాత్రులు ఇలాంటి కార్యాలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మీరు ముఖ్యంగా చూసుకున్నట్లయితే దసరా నవరాత్రులు అనేది తిరుమలలో ఎంతో ఘనంగా చేస్తారు. ఈ పురటాసి మాసం మొత్తం కూడా నాన్ వెజ్ భుజించకుండా చక్కగా స్వామివారిని ఆరాధిస్తూ ఉంటారు. వీలు కుదరని వాళ్ళు అయితే శరన్నవరాత్రుల్లో 9 రోజులు కూడా స్వామివారిని ఆరాధిస్తూ ఉంటారు. ఈ పురటాసి మాసంలో శనివారాలు చాలా ప్రాముఖ్యమైనవి అని ముందుగానే చెప్పుకున్నాం కదా. ఈ శనివారాలలో తప్పకుండా ఒకటో శనివారం, మూడవ శనివారం, ఐదవ శనివారం తప్పనిసరిగా పూజను అనేది ఆచరించాలి. ఒకవేళ ఈ మాసంలో మీకు ఒకటో శనివారం, రెండో శనివారం, మూడో శనివారం, 4, 5 ఈ శనివారాలలో మీకు వీలు కుదరదు అనుకున్నప్పుడు మీకు ఎప్పుడైతే వీలు కుదురుతుందో అప్పుడు చక్కగా ఇలా స్వామివారిని పూజించుకోవచ్చు.
ముందుగా
ముందుగా గణనాథునికి చక్కగా పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పుష్పాన్ని, ధూపం, దీపం, నైవేద్యంలో ఒక చిన్న బెల్లం ముక్కను అయినా ఏర్పాటు చేసుకునేసి ముందుగా గణనాథుని పూజను అయితే ఆచరించుకోవాలి.
ఇలా
చక్కగా గణనాథుని పూజను ఆచరించేసిన తర్వాత చక్కగా షోడోపచార పూజ, పంచోపచార పూజ వీటన్నిటిని ఆచరించుకునేసి చక్కగా మనము వెంకటేశ్వర స్వామి వారికి పూజను అనేది ఆచరించుకోవాలి.
వెలుగుతున్న
దీపాలను సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపాలకు గంధం, కుంకుమ, అక్షంతలు, పుష్పాలను ఏర్పాటు చేసుకోవాలి.
పురటాసి
మాసంలో శనివారం రోజున స్వామివారి అష్టోత్తరాలను చదువుకుంటే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు 108 ఉంటాయి కదా, ఆ 108 అష్టోత్తరాలను చదువుకుంటూ స్వామివారికి తులసి దళాలు కానీ, పుష్పాలతో కానీ, అక్షంతలతో కానీ స్వామివారిని అర్చన చేసుకోవచ్చు.
స్వామివారికి
స్వామివారికి మీకు తోచినంతలో నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. పండ్లను కానీ, వండిన నైవేద్యాలు, పులిహోర, దద్దోజనం, గారెలు ఇవేమీ కుదరదు అనుకుంటే పానకం, వడపప్పును కూడా స్వామివారికి నైవేద్యంగా ఏర్పాటు చేసుకునేసి స్వామివారి పూజను అనేది ఆచరించుకోవచ్చు.
పురటాసి
మాసంలో స్వామివారి పూజను అనేది తప్పనిసరిగా ఆచరించి మీరు తప్పనిసరిగా స్వామివారి అనుగ్రహం పొందగలరు అనే ముఖ్య ఉద్దేశంతో స్వామివారి పూజను అనేది చూపిస్తున్నాను. మీరు చాలా సింపుల్గా చేసుకోవాలి అంటే ఈ విధంగా చేసుకోండి. స్వామివారికి ప్రీతికరమైన పిండి దీపారాధనను ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవాలి అనుకుంటే చక్కగా పిండి దీపారాధనను సిద్ధం చేసుకోండి. పిండి దీపారాధన కోసం తడి బియ్యం కానీ పొడి బియ్యంని కానీ పొడి చేసుకొనేసి చక్కగా పిండి దీపాలను సిద్ధం చేసుకోండి. పిండి దీపాలకు చక్కగా విష్ణు సహస్రనామాలను ఏర్పాటు చేసుకోండి. అంటే గోవిందనామాలు అంటారు కదా, గోవిందనామాలను ఏర్పాటు చేసుకోండి. గోవిందనామాలను ఏర్పాటు చేసుకునేసి తమలపాకులను కానీ లేకపోతే ఏవైనా ఒక ఆకులను కానీ ఏర్పాటు చేసుకునేసి ఆకులను చక్కగా శుభ్రం చేసుకొనేసి గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న పిండి దీపాలను సిద్ధం చేసుకోండి.
ఈ పిండి దీపాలు
అనేది మీరు ఎన్ని చేసుకోవాలి అనుకుంటే అని చేసుకోవచ్చు. కొందరు ఒక దీపాన్ని పెట్టుకునేసి పూజను అనేది ఆచరిస్తారు. కొందరు 3 పెట్టుకోవచ్చు, 5, 7 ఇలా మీకు ఎన్ని దీపాలైతే తోచితే అన్ని దీపాలను ఏర్పాటు చేసుకునేసి స్వామివారికి పిండి దీపారాధన అనేది చేసుకోవచ్చు. పిండి దీపారాధన ప్రతి శనివారం చేసుకోవటం వల్ల మనం కోరిన కోరికలు నెరవేరటంతో పాటు ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఏర్పాటు చేసుకున్న పిండి దీపారాధనలో చక్కగా నూనెను వడ్డించి వత్తిని వేసి దీపారాధన అనేది చేసుకోవాలి. వెలుగుతున్న దీపాలను సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపాలకు గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి పుష్పాక్షంతలను సిద్ధం చేసుకునేసి దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అనే మంత్రాన్ని జపించాలి. స్వామివారికి చక్కగా అగరబత్తులతోటి ధూపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ రోజున కర్పూరంతో కాకుండా మీకు పచ్చకర్పూరం అందుబాటులో ఉంటే పచ్చకర్పూరంతో స్వామివారికి హారతిని ఇవ్వండి.
పురటాసి
పురటాశయ మాసంలో శనివారం రోజున పూజను ఆచరించిన రోజు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. వెల్లి వెల్లుల్లిని అనేది భుజించకూడదు. సాత్విక ఆహారాన్ని భుజించాలి.
పురటాసి
పురటాసి మాసంలో పూజ అనేది ఉదయం సమయంలో కానీ సాయంత్రం సమయంలో కానీ మీకు వీలు కుదిరిన సమయంలో పూజను అనేది ఆచరించుకోవాలి.
తెలుసు
తెలుసుకున్నారు కదా పురటాసి మాసంలో పూజను ఏ విధంగా ఆచరించాలి, పాటించవలసిన నియమాలు, నైవేద్యాలు, ఎలా పూజ చేసుకోవాలి అనే విషయాలన్నింటినీ తెలుసుకున్నారు కదా.
ఎలా పురటాసి
పురటాసి మాసంలో వచ్చే శనివారాలు అసలు మిస్ చేయకుండా చక్కగా స్వామివారిని ఆరాధించి స్వామివారి అనుగ్రహం పొందండి.